గురువారం తిరుమలలో శ్రీవారి సేవలు ఇలా ఉన్నాయి తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు సుప్రభాత సేవ తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి నాలుగు గంటల వరకు తోమాల సేవ తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు కొలువు పంచాంగ శ్రవణం తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల వరకు అర్చన సహస్రనామార్చన ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు శుద్ధి సల్లింపు అర్చన తిరుప్పావడ ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు తిరుప్పావడ ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు స్వామివారి దర్శనం మధ్యాహ్నం పన్నెండు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కళ్యాణోత్సవం బ్రహ్మోత్సవం వసంతోత్సవం ఊంజల్ సేవ సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు సహస్ర దీపాలంకరణ సేవ రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు శుద్ధి రాత్రి కైంకర్యాలు రాత్రి ఎనిమిది గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు దర్శనం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు శుద్ధి ఏకాంత సేవకు ఏర్పాట్లు అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఏకాంత సేవ